పరిపాలన ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి, రాజకీయం ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి.
మీ ప్రభుత్వంలో పద్ధతి లేదని చెప్పిన డాక్టర్ సుధాకర్ని పిచ్చోడుగా చిత్రీకరించారుగా, అదేనా రాజకీయం?
పథకాలని డోర్ డెలివరీ చేయకుండా ప్రాణాలను తీసి డోర్ డెలివరీ చేయడమే కదా రాజకీయం అంటే.
నవరత్నాలు అని చెప్పేసి నవ్వుల పాలైన జాతిరత్నం నువ్వే కదా. చచ్చిపోయే శవం దగ్గరికి వెళ్ళి స్మైల్ చేసి నిన్ను చూస్తుంటే చచ్చిపోయిన ఎలుక స్మెల్ వస్తుంది. మర్చిపోయినా, ఆ ఎలుక మీద కూడా వెనకేస్తావు కదా.
చెత్త పక్కన నుంచుంటే కంపు వస్తుంది. ఆ చెత్త మీద పన్ను వసూలు చేసిన మీ ప్రభుత్వాన్ని తలుసుకుంటే అంతకంటే ఎక్కువ కంపు వస్తుంది. రాజకీయాలు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలండి.
పాలన అంటే ప్రజలకు కష్టాలు రాకుండా ఎదురు నిలబడ్డాం, కానీ నువ్వు ప్రజలకు కష్టాలు తెచ్చి కొండ మీద ప్యాలెస్ కట్టుకున్నావు. నిన్ను చూసి నేర్చుకోవాలి రాజకీయం.
బాబు గారు ఆ ప్రభుత్వంలో కియా తీసుకొచ్చాడు కదా, మన ప్రభుత్వంలో నువ్వేం తీసుకొచ్చావన్నా?
మనము తీసుకొచ్చాం కదరా.
ఏం తీసుకొచ్చి ఉంటావు? మా అయితే ప్యాలెస్కి మటన్ పై తీసుకొచ్చి ఉంటావు. లోకేష్ బాబు 7 నెలల్లో 20 కంపెనీలు తీసుకొచ్చాడు అన్న రాష్ట్రానికి.
అదే మన ప్రభుత్వంలో చాలా కంపెనీలు మన రాష్ట్రానికి వస్తాయని చెప్పి నాకు కాలు పట్టుకున్నారా?
నిజం చెప్పన్నా?
నేను కాలు పట్టుకున్న వాళ్ళు రాలేదురా. మన ఇంట్లోకి వచ్చే వాళ్ళకి ఎమోషన్ ఉందో లేదో చూస్తాం కదా, అలాంటిది మన రాష్ట్రంలోకి వస్తున్నారు, వాళ్ళకి ఎమోషన్ ఉందో లేదో చూడాలి కదా.
అవును
అందుకే కమిషన్ అడిగా, వాళ్ళు కాదన్నారు. నేను భారతీయ గొడ్లి అన్నా, వెళ్ళిపోయారు. దాంట్లో నా తప్పే ఉంది?
అన్న, మనం వెనక్కి పంపించిన కొన్ని కంపెనీలు చదవమంటావా?
చదవరా, జనానికి తెలియాలి కదా.
రిలయన్స్, అదాని, Amara Raja battery, జాకీ,
మనమే పంపించేశాం, మనమే పంపించేశాం, మనమే పంపించేశాం, మనమే పంపించేశాం,
ఫ్రాంక్లిన్ టెంపుల్టన్.
మనమే పంపించేశాం.
అందుకే అన్న మనల్ని కూడా అధికారం నుంచి పంపించేశారు.
అన్నా, పరామర్శించడానికి వెళ్ళావా, ఫంక్షన్కి వెళ్ళావా? ఏంటన్నా నవ్వు? తను చనిపోయిన తర్వాత తన బాడీ మీద 3 రంగుల జెండా ఉండాలనే సంకల్పంతో దేశం కోసం ప్రాణాలు అర్పించాడన్నా. అలాంటి జవాన్ ఇంటికి వెళ్ళి ముసి ముసి నవ్వులు నవ్వుతావా? నిన్ను మూతి మీద గుద్దినా తప్పులేదన్నా.
ఏం చేయమంటావురా, అధికారం దూరం అయినా నా ముఖంలో చిరునవ్వు దూరం అవ్వట్లేదు.
ఆ స్మైల్ వల్లే మన పార్టీ సంకనాకిపోయిందన్న.
రే అన్న నవ్వుతున్నాడు అంటున్నారు కానీ అసలు ఎందుకు నవ్వుతున్నాడో తెలుసారా మీకు?
సైకో.
ఊకో ఇట్లా మనలో మన మాట. అక్కడ ఒక తల్లి తండ్రి బిడ్డను పోగొట్టుకొని ఏడుస్తూ ఉంటే వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళిన నేను ఎలాంటి వాడిని
తల్లిని ఇంట్లో నుంచి గెంటేసి ఏడిపించిన వాడివి
కదా. అలాంటి వాడు తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే వాళ్ళని ఓదార్చడం అనేది ఎంత కామెడీగా ఉంటుందిరా. అది తలుసుకుంటే నాకు నవ్వు వస్తూ ఉంది, అది మీకు అర్థం కావటం.
అన్నా. నీకు ఎక్కడ నవ్వాలో ఎక్కడ నెగ్గాలో తెలియదన్నా, అందుకే నువ్వు 11కు తగ్గావు.
ఈ జగనన్న అంటే ఏంటో చూపిస్తా. ఈసారి సినిమా వేరే లెవెల్లో ఉంటుంది.
అవినాష్ కోయ్ కోయ్ బాబాయ్ బాయ్ బాయ్, ఇదే కదన్నా నీ వేరే లెవెల్లో ఉండే సినిమా. అమ్మ వద్దు చెల్లి వద్దు ఆస్తే ముద్దు, ఇదే కదన్నా నీ వేరే లెవెల్ సినిమా. దీనిలో ఒక అదిరిపోయే డైలాగ్ ఉంటుందన్న, ఎవరన్నా వాట అడిగితే టాటా చెప్పేస్తా. రిషికొండ మీద ప్యాలెస్, మీ డెవలప్మెంట్ మాకు తెలుసు, ఇదే కదన్నా మీ వేరే లెవెల్లో ఉండే సినిమా పేరు. ప్యాలెస్లోకి పోయింది ఎలుక, దాని మీద దొబ్బేసింది ఎంతో ఎవరికి ఎరుక. నాకు ఇష్టం ఎగ్ పప్పు, 5 సంవత్సరాలు తిన్నాను నాన్ స్టాప్, ఇదే కదన్నా నీ వేరే లెవెల్ సినిమా.
ఈ ఎగ్గుపప్పు సినిమాలో ఏమైనా ఉన్నాయరా డైలాగులు నాకు తెలియకుండా?
అద్భుతమైన డైలాగ్ ఉందన్న, అదేంటంటే ఎగ్ పఫ్ అంటే సైజ్ కాదు స్కామ్.